నక్క మీద తాటికాయ పడ్డట్టుగా మారింది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఫిరాయింపులతో బెంబేలెత్తుతున్న గులాబీ దళానికి ఇప్పుడు గ్రేటర్లోనూ షాక్ తప్పేలా లేదు. జీహెచ్ఎంసీపై పార్టీ నిర్వహించిన సన్నాహక సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం చర్చనీయాంశమైంది. అయితే కౌన్సిల్ మీటింగ్ కు అందరూ హాజరు కావాలని గ్రేటర్ ఎమ్మెల్యేలను ఆదేశించింది బీఆర్ఎస్.
బీఆర్ఎస్ కు వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. అర్ధరాత్రి ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పేసుకున్న ముచ్చట మరువకముందే గ్రేటర్ ఎమ్మెల్యేల తీరు గులాబీ దళంలో గందరగోళం సృష్టిస్తోంది. జీహెచ్ఎంసీపై బీఆర్ఎస్ హైకమాండ్ నిర్వహించిన కీలక సమావేశానికి పలువురు ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు డుమ్మా కొట్టడం కలకలం రేపింది. తెలంగాణ భవన్లో కేటీఆర్ నిర్వహించిన ఈ మీటింగ్కు ఆరుగురు నగర ఎమ్మెల్యేలు, 10 మంది కార్పొరేటర్లు హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. ఇప్పటికే జీహెచ్ఎంసీ మేయర్, డిప్యూటీ మేయర్లు కాంగ్రెస్లో చేరడంతో అలర్ట్ అయిన బీఆర్ఎస్ అధిష్టానం బల్దియా కౌన్సిలింగ్ మీటింగ్లో వ్యవహరించాల్సిన తీరుపై కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేసింది. సంఖ్యాపరంగా మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు తమకే దక్కుతాయని వాదిస్తున్న బీఆర్ఎస్ కౌన్సిల్ మీటింగ్లో అవిశ్వాసం పెట్టాలని ప్లాన్ చేస్తోంది. గ్రేటర్ ఎమ్మెల్యేలకు అధికార పార్టీ గట్టిగా గాలం వేస్తున్న వేళ ఏం జరుగుతుందనేది అర్థం కావడం లేదు. బీఆర్ఎస్ అవిశ్వాసానికి మిగతా పక్షాలు మద్దతిస్తాయా లేదా అనేది పక్కన పెడితే నగరంలోని సొంత పార్టీ ఎమ్మెల్యేలు కీలకమైన పార్టీ భేటీకి రాకపోవడం చర్చనీయాంశమైంది. ఈ లిస్టులో ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ, వివేకానంద, లక్ష్మారెడ్డి, మాధవరం కృష్ణారావు, మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డి ఉన్నారు. అనివార్య కారణాలతో సమావేశానికి రాలేకపోతున్నట్లు వివేకానంద, లక్ష్మారెడ్డి పార్టీకి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. మరి మిగతా నలుగురు ఎమ్మెల్యేలు ఎందుకు రాలేదనే విషయంలో ఇప్పుడు అనుమానాలు మొదలయ్యాయి. ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ మారిన తెల్లారే ఆరుగురు ఎమ్మెల్యేలు కీలక సమావేశానికి దూరంగా ఉండడం బీఆర్ఎస్ వర్గాలను విస్మయపరుస్తోంది. రాష్ట్రమంతా ఎదురీదిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ను స్వీప్ చేసింది బీఆర్ఎస్. అందుకే ఇక్కడ బలం పెంచుకునేందుకు విపక్ష ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ ఫోకస్ చేసింది. ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సహా మేయర్, డిప్యూటీ మేయర్లు కాంగ్రెస్ కండువా కప్పేసుకోగా మరికొందరు జీహెచ్ఎంసీ ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతున్న వేళ ఈ పరిణామాలు ఆసక్తి రేపుతున్నాయి.